నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నక్సల్స్ నరమేధం మేధోమథనం అన్న పేరుతో MMRI ఓ సదస్సు నిర్వహిస్తోంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలోని పీజీఆర్ఆర్సిడి ఆడిటోరియంలో ఈ సదస్సు జరగబోతోంది. నిజంగా కూడా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా నక్సల్స్ సృష్టించిన నరమేధం అంతా చెప్పుకోదగింది కదా, అంతా ఇంత కాదు, చాలా పెద్ద ఎత్తున. ఆపరేషన్ కగర్ ఓ పక్క, శాంతి చర్చలే ఎత్తుగడగా మరో పక్క, సాయుధ నక్సల్స్ కన్నా ప్రమాదకరమైన అర్బన్ నక్సల్స్ ఇంకో పక్క. సమాజంలో గందరగోళం నెలకొన్న నేపథ్యంలో అందరికీ వాస్తవాలు తెలియచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచనల్లో స్పష్టత కోసం జరుగుతున్న మేధో మదనం ఇది అని MMRI అభిప్రాయపడుతుంది. విద్యార్థులు, యువకులు, సామాజిక కార్యకర్తలు, మేధావులు, జర్నలిస్టులు, సమాజమంతా ఇందులో పాల్గొనాలని పిలుపునిచ్చింది. బెంగాల్లోని నక్సల్ బరి గ్రామం నుంచి భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం అంటూ ప్రారంభమైన ఉద్యమం క్రమంగా హింసాత్మకంగా మారింది. తొమ్మిది వందల డెబ్బైవ దశకం నుంచి రెండు మూడు దశాబ్దాల పాటు తెలంగాణ పల్లెల్లో జరిగిన నరమేధం, అరాచకాలు, అల్లర్లు అంతా ఇంత కాదు. రెండు వేల నాలుగులో పీపుల్స్ వార్ గ్రూప్ అంటే పీడబ్ల్యూజీగా పిలువబడి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా, అలాగే సిపిఐఎంఎల్, అలాగే ఎంసీసీఐ, ఇలా అనేక కలయికల ద్వారా గెరిల్లా పోరాటాలు, విదేశీ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు, నూతన ఆయుధాల సేకరణ, టెక్నాలజీ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. మేధావులు, ప్రజా సంఘాలు, ఎన్జిఓల పేర్ల మీద జన సామాన్యంలో తిష్టవేయడం మనమందరం చూస్తూనే ఉన్నాం. సాహిత్యం, కళారూపాల్లోనే కాకుండా సరికొత్తగా సైబర్ ప్రపంచంలో కూడా అడుగుపెట్టి యువకులను, యువతులను, యూనివర్సిటీలను అడ్డాగా చేసుకుని సోషల్ మీడియాలో కల్పిత ప్రచారాలు మొదలుపెట్టారు. మావోయిస్టులు ప్రతి రంగంలో చొచ్చుకుపోయి నక్సల్స్, బూటకపు ఎన్కౌంటర్లు, బూటకపు ప్రజాస్వామ్యం, బూటకపు స్వతంత్రం అంటూ ప్రతిదాన్ని బూటకం అని అని ప్రజల మెజల్లోకి ఒక బూటకపు పదజాలాన్ని ప్రవేశపెట్టారు. నక్సల్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా కాకుండా ఆదివాసుల పోరాటం అంటూ, పర్యావరణాన్ని కాపాడడానికంటూ, ఖనిజ సంపదను కాపాడడానికంటూ కొత్త చిత్రీకరణ చేస్తున్నారు. పోరాటంగా చిత్రీకరిస్తూ కల్పిత కథనాలు ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో MMRI సారథ్యంలో జరగబోయే సదస్సుకు ప్రాతినిధ్యం ఏర్పడింది. ఈ సదస్సుకు వక్తలుగా ఎవరెవరు వస్తున్నారు అంటే పానుగంటి చంద్రమౌళి గారు, రిటైర్డ్ ఏఎస్పీ, అలాగే బాలకృష్ణ గారు జాతీయ సహ సంఘటనా కార్యదర్శి ABVP, సురేందర్ రావు గారు senior public prosecutor, P Murali Manohar గారు జాతీయ ఉపాధ్యక్షులు విద్యాభారతి నుంచి, సురేష్ కొచ్చిటిల్ గారు జర్నలిస్ట్, అలాగే డాక్టర్ మాసాడి బాపురావు గారు సామాజిక కార్యకర్త, అలాగే మన సాయన్న, సాయన్న అంటే తెలుసుగా, Sai Krishna C E O Nationalist Hub. So ఈ మేధోమదన సదస్సులో యువత, అలాగే ఉపాధ్యాయులు, అలాగే జర్నలిస్టులు చాలా మంది ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే మనలో ఉన్న అనేక ప్రశ్నలకు నిజంగా కూడా నక్సల్స్, అర్బన్ నక్సల్స్ చెప్పేది ఒక రకంగా ఉంది, మనం చూసేది ప్రభుత్వం చెప్తుంది, మన కళ్ళ ముందు కనబడుతుంది ఇంకో రకంగా ఉంది. ఎంత చెప్పాలని ప్రయత్నం చేసినా నిజం అడుగేసే లోపు అబద్ధం ఆవహించేస్తోంది. ఆ అబద్ధ పటాపంచలు తెలుసుకోవాలి అంటే ఇలాంటి మేధావుల మధ్య జరుగుతున్న చర్చలో పాల్గొని మనకున్న సందేహాలను కూడా నివృత్తి చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి కార్యక్రమంలో పాల్గొనడానికి అడ్రస్ డీటెయిల్స్ గబగబా చెప్పేసావక్క ఎలా అంటే, పోస్టర్ చాలా క్లియర్గా నేను మన స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా. దాంతోపాటు nine double four zero eight zero four eight two three, మళ్ళీ చెప్తున్నా nine double four zero eight zero four eight two three, అలాగే nine double four zero one four two three double nine, nine double four zero one four two three double nine ఈ నెంబర్లను సంప్రదించండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ చర్చా కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లల్ని ఇలాంటి చర్చా కార్యక్రమాలకు తీసుకెళ్ళండి. ఇది ఒక ప్రోగ్రామ్గా కూడా స్కూల్స్లో, కాలేజెస్లో పెట్టండి. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగదు. స్కూల్ దశలోనే జాతీయ భావజాలం అలాగే అబద్ధపు బూటకాన్ని పటాపంచలు చేయగలుగుతూ జాతీయ భావజాలాన్ని పెంచగలిగితే రేపు వాళ్ళను ఎవ్వరు మోసం చేయరు, సమాజానికి విద్రోహులుగా వాళ్ళు ఎప్పటికీ మారారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయవంత విజయవంతం చేస్తారు అని ఆశిస్తున్నా. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.